ఇటీవల పవన్ కల్యాణ్ 'ఓజీ' దర్శకుడు సుజీత్కు ఖరీదైన ల్యాండ్ రోవర్ డిఫెండర్ కారును బహుమతిగా ఇవ్వడం తెలిసిందే. ఇది 'ఓజీ' సినిమా గ్రాండ్ సక్సెస్ కారణంగా ఇచ్చిన గిఫ్ట్ అని చాలామంది భావించారు. అయితే, దీని వెనుక ఆసక్తికరమైన కారణం ఉంది. సినిమా పట్ల సుజీత్కు ఉన్న అంకితభావానికి సంబంధించిన విషయం దీనితో ముడిపడి ఉంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం, 'ఓజీ' సినిమా చివరి దశ షూటింగ్ సమయంలో జపాన్లో ఒక కీలకమైన షెడ్యూల్ చిత్రీకరించాల్సి వచ్చింది. అయితే, బడ్జెట్ పరిమితుల కారణంగా నిర్మాణ సంస్థ ఈ విదేశీ షెడ్యూల్కు అంగీకరించలేదు. కానీ ఆ సన్నివేశాలు సినిమాకు ఎంతో ముఖ్యమని, అవి ఉంటేనే కథకు సంపూర్ణత వస్తుందని సుజీత్ బలంగా నమ్మాడు. దీంతో అతడు ఊహించని నిర్ణయం తీసుకున్నాడు. ఆ షెడ్యూల్ను పూర్తి చేసేందుకు ఏకంగా తన సొంత ల్యాండ్ రోవర్ డిఫెండర్ కారును అమ్మేశాడు. ఆ వచ్చిన డబ్బుతో చిత్ర యూనిట్ను జపాన్కు తీసుకెళ్లి తాను అనుకున్న కీలక సన్నివేశాలను చిత్రీకరించాడు. ఈ విషయం సినిమా డబ్బింగ్ పనుల సమయంలో పవన్ కల్యాణ్ దృష్టికి వచ్చింది. సినిమా కోసం దర్శకుడు పడిన తపన, అతడి బాధ్యత చూసి పవన్ చలించిపోయారు. సుజీత్ అంకితభావానికి ముగ్ధుడైన పవన్ అతను ఏ కారునైతే సినిమా కోసం అమ్మాడో అదే మోడల్ కారును మళ్లీ బహుమతిగా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే కొత్త ల్యాండ్ రోవర్ డిఫెండర్ను కొని సుజీత్కు బహూకరించారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.